Hello guys, welcome back to my channel smiley star Nandu. So అందరు ఎలా ఉన్నారు, బాగున్నారా? I hope you మీ అందరు బాగున్నారని అయితే నేను మనస్ఫూర్తిగా కోరుతున్నా. బట్ నేను కూడా చాలా అయితే చాలా బాగున్నాను అనమాట. ఈరోజు అందరికీ హ్యాపీ ఏకాదశి. అండ్ అలానే ముస్లిమ్స్కి కూడా ఈరోజు festival అనమాట, మొహరం అంట.
వస్తా ఉంటున్నారు.
హ్యాపీ మొహరం.
అదే మళ్ళీ ఎప్పుడు వస్తే చూద్దాం.
అండ్ మా టౌన్లో రొట్టెల పండుగ జరుగుతుంది అనమాట.
ఎండ అంతా ఈసారి అంతా క్లీన్ చేసేస్తారు అంటున్నారు.
చాలా బాగా జరుగుతుంది. అండ్ మా ఇంట్లో అయితే ఈరోజు స్పెషల్గా రెడీ అయ్యాను నేను కూడా.
మళ్ళీ ఒకటేస్తారా?
సో festival కాబట్టి, ఏకాశి కాబట్టి అందరి ఇళ్ళల్లో అయితే ఏదో లడ్డూలు చేసుకుంటారు.
లాస్ట్ కానీ ఉబ్బిచ్చి ఒకటేసేస్తారు
బట్ నాకు రాదు చేయడం, అందుకే నేనైతే ప్రిపేర్ చేయలేదు.
మళ్ళీ నాకు వచ్చేయంలే అక్కడ మొదలు పెట్టరు కూడా మళ్ళీ.
అండ్ మా హస్బెండ్ మార్నింగ్ నెల్లూరుకి వెళ్ళి ఇప్పుడే వచ్చాడు.
ఈసారి వేసినా రెండే కదా, ఇంకా ఇంకా రెండే కదా వస్తాయి మనకి.
ఈరోజు డ్యూటీకి అయితే వెళ్ళలేదు, హాలిడే అనమాట. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళైతే so please do comment, subscribe my channel smile star Nandu.
ఇదే నాకు అర్థం కాదు. ఇది ఒకటి ఉంది కదా వాళ్ళ లెక్క
చూడండి ఎట్లా పడుకున్నాడు. వచ్చాడు డ్యూటీ నుంచి వచ్చాడు.
సరే.
చూడండి పడుకొని ఫోన్ మాట్లాడుతున్నాడు కావాలని కదా. చూడండి ఫ్రెండ్స్, మోహన్ చూడండి ఒకసారి. అండ్ ఏదో తీసుకొచ్చాడు చూద్దాం. పేస్ట్, ఎర్రగడ్డలు, ఇది వావ్ నా ఫేవరెట్. చూడండి నాకు ఇదంటే చాలా ఇష్టం, బీట్రూట్ అంటే ఫేవరెట్ అనమాట. నాకు బీట్రూట్ చాలా ఇష్టంగా తింటా ఈ బీట్రూట్ని. ఇదిగోండి కూరగాయలు తెచ్చాడు. బీట్రూట్ ఎంత? బీట్రూట్ తెలీదా?
సరే.
ఎంత బీట్రూట్ ఎంతే చెప్పట్లేదు ఫ్రెండ్స్, తను ఫోన్ మాట్లాడుతున్నాడు. ఇంకా టమోటాలు వచ్చంట కేజీ 50 అంట, 50. ఇగోండి టమోటాలు కేజీ 50 అంట ఈ టమోటాలు. ఓ my God, బాగానే ఉన్నాయి చూడండి. బట్ అంత కాస్టా మరి? టమోటాలు కేజీ 50యా?
అయ్యి అరకిలో అరకిలో రెండు రెండు, అది అరకిలో ఇది అరకిలో, 280 రూపాయలు తీసుకున్నాం.
ఇవి అరకిలోనా? ఇవి ఈ రెండు అరకిలోనా ఈ బీట్రూట్లు? అమ్మో బాబోయ్ బాగున్నాయి. స్నాక్స్ అని తెచ్చారు. దిల్ పాస్ ఫేవరెట్ ఫ్రెండ్స్, మీకు ఇష్టమా దిల్ పాస్? చెప్పండి, కమెంట్ చేయండి. ఈరోజు పండగ కదా, వెళ్ళి స్నానం చేయొచ్చు కదా. గబ్బు బాయ్ లేయి. చూడండి ఎప్పుడు ఫోనే. అదిగోండి ఆయన కూడా అంతే బ్లాగ్స్ చూస్తూ ఉంటాడు ఫ్రెండ్స్. ఇంకా దొరకనట్టు. ముందుగా లంచ్ అయితే వండేస్తాను. వాటర్ బియ్యం అయితే కడిగేసాను. ఇప్పుడు అందులో వాటర్ పెట్టాలి, వాటర్ పోయాలి. 1 రైస్ అయితే పెట్టేశాను, మూత అయితే పెట్టాను. ఇంతటితో రైస్ అయితే అయిపోయింది. ఇప్పుడు కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. ముందుగా అయితే మనం ఆనియన్స్ అయితే కట్ చేసుకోవాలి. చికెన్ ఎంత తెచ్చాడు ఒకసారి వెళ్ళి మంచిగా కడిగేశాడు. వావ్, ఎంత బాగుందో కదా. చికెన్ మంచిగా వాష్ చేసేసాడు. ఇప్పుడు దీన్ని అయితే మనం ముందుకైతే ఆనియన్స్ కట్ చేసుకున్న తర్వాత దీన్ని జోలికి వద్దాం. ముందుగా అయితే ఇదండి వాష్ చేసిన చికెన్. ఇప్పుడు పక్కన పెట్టుకొని మనం తెచ్చుకున్న ఆనియన్స్ అండ్ టమోటాని మంచిగా అయితే అది కట్ చేసుకోవాలి. ఇప్పుడు ముందుగా దీన్ని కట్ చేస్తున్నా, సన్నగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. ముందుగా అయితే స్టవ్ అయితే ఆన్ చేసుకుంటున్నాను. ఆనియన్స్ అయితే కట్ చేసుకోవడం అయిపోయింది. కడాయి పెడుతున్నా, కడాయి పెట్టాను. సో ఫస్ట్ ముందుగా ఆయిల్ అయితే వేస్తున్నా. అండ్ చెక్క మొగ్గలు స్మెల్కి చాలా బాగుంటాయి కర్రీ, చికెన్ కర్రీకి. అండ్ ఒక చెక్క కూడా వేసుకోవాలి, చాలా టేస్టీగా ఉంటుంది కర్రీ. అండ్ కొద్దిగా ఆవాలు, కొద్దిగా ఆవాలు వేస్తున్నా టేస్ట్ కోసం. అండ్ మెయిన్గా కట్ చేసి పెట్టిన టమోటాలు, పచ్చిమిర్చి, ఇదిగోండి పచ్చిమిర్చి, ఎర్రగడ్డలు కాగుతుందనమాట. ఇప్పుడైతే మనం కట్ చేసి పెట్టుకున్న ఎర్రగడ్డలు అయితే అందులో వేసేయాలి. పచ్చిమిర్చి కూడా కట్ చేసి పెట్టేసుకున్నాను అండ్ టమోటాలు కూడా. ఇప్పుడైతే మనం ఆనియన్స్ అయితే వేసేస్తున్నాము. అండ్ ఇప్పుడు జీలకర్ర వేసుకోవాలి, ఎందుకంటే టేస్ట్కి చాలా బాగుంటుంది జీలకర్ర. ఆనియన్ బాగా ఫ్రై అవుతున్నప్పుడే జీలకర్ర అనేది వేసుకోవాలి. సో ఆయిల్లో ఆవాలు వేసినప్పుడు వేయకూడదు, లైట్గా వేసుకోవాలి, మంచి టేస్ట్ ఇస్తుంది. లైట్గా వేస్తాను నేను. సో కొత్తిమీర తెమ్మని చెప్పాను మా హస్బెండ్ని, తేకుండా వచ్చేసారు. సో అక్కడ షాప్లో లేదంట. సో ఉన్న వాటితోనే సర్దుకొని చేసుకోవాలి. ఓకే, మెయిన్గా అదే జీలకర్ర అయితే కంపల్సరీ అయితే మీరు ట్రై చేయండి, ఎందుకంటే జీలకర్ర అనేది ప్రతి ఒక్క కర్రీస్లో మన హెల్త్కి చాలా మంచిది అనమాట జీలకర్ర. అందుకని నేను లైట్గా చికెన్లో కూడా యూజ్ చేస్తాను. సో చాలా టేస్టీగా ఉంటుంది అనమాట. సో ముక్క కూడా చాలా బాగుంటుంది, యమ్మీ యమ్మీగా. అదే ఫ్రై అయ్యాయి అనమాట ఆనియన్స్. ఇప్పుడైతే చికెన్ వేద్దాం, కొద్దిగా ఫ్రై అవ్వాలి ఇంకా. మనం క్లీన్ చేసి పెట్టుకున్న చికెన్ ముక్కలు అయితే ఇందులో వేసేద్దాం. సో ఇవి అండ్ టమోటాలు ఒకేసారి వేసుకొని ఫ్రై చేసుకోవాలి, చాలా బాగుంటుంది. కట్ చేసి పెట్టుకున్న నాకు ఇలా లెగ్ పీస్లు అంటే చాలా ఇష్టం అనమాట. ఇవే ఎక్కువగా తింటాను నేను కర్రీస్లో. ముక్కలు అయితే మనం ఇందులో వేసేసాం. ఇప్పుడైతే కట్ చేసి పెట్టుకున్న టమోటాలు కూడా ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముక్క జ్యూసీ జ్యూసీగా వస్తుంది అనమాట ఆయిల్లో ఫ్రై చేసుకోవడం వల్ల. ముక్క అయితే చాలా బాగా ఉడికిపోయింది అనమాట. ఒకసారి మళ్ళీ మనం కలుపుకుందాం. చూడండి, ముక్క చాలా బాగా ఉడికిపోయింది. అండ్ ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్ అయితే ఒకసారి ఇందులో వేద్దాం. మిక్సీ పట్టుకున్న అల్లం పేస్ట్, సో ఆడించిన కారం పొడి అనమాట ఇది. కొద్దిగా అయితే నేను దీంట్లో తీసి పెట్టాను ఇందులో వేద్దామని చెప్పి. సో ఇదైతే దీంట్లో కలిపేస్తాను. మరీ స్పైసీగా ఏమి ఉండదు, బాగుంటుంది. ఒకసారి ఇందులో వేసేసాను. కొద్దిగా చికెన్ కర్రీ అనేది స్పైసీగానే ఉండాలి, మరీ అంత స్పైసీగా ఉండకూడదు, ఉండాలంటే ఉండాలి. కర్రీ అయితే మంచిగా ఉడుకుతున్నప్పుడు మనం కట్ చేసి పెట్టిన కొత్తిమీర పుదీనా అయితే కొద్దిగా యాడ్ చేసి మళ్ళీ కర్రీని అయితే మంచిగా ఉడకనిద్దాం ఒక 5 మినిట్స్. మిక్సీ పట్టుకున్న ధనియాలు, లవంగాలు, దాల్చిన చెక్క పొడి అనమాట. ఇదైతే కొద్దిగా ఇందులో యాడ్ చేద్దాం మంచి టేస్ట్ కోసం. ఒకసారి అయితే మిక్స్ చేద్దాం. కర్రీని బాగా ఉడకనిచ్చి సో స్టవ్ అయితే ఆపేద్దాం. కర్రీ అయితే మంచిగా ఉడికిపోయింది. ఇప్పుడైతే నేను స్టవ్ అయితే ఆపేస్తాను. అండ్ మా హస్బెండ్కి ఒకసారి టేస్ట్ చేయించడానికి పెడతాను, ఎట్లా ఉందో చెప్తాడు. ఇప్పుడైతే స్టవ్ అయితే ఆపేస్తున్నా. ఇంకా మా హస్బెండ్కి లంచ్ అయితే కర్రీ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మా హస్బెండ్కి రైస్ పెడతాను.
రైస్ చూడు, వేడి వేడి చికెన్ చూడు. ఎన్ని ముక్కలు వేసాను? తిను. ఇప్పుడు నాకు కొద్దిగా చాలు, తర్వాత తింటా. తిను. ఎలా ఉంది? Spicy spicy. So friends, curry అయితే బాగుందంట మా హస్బెండ్కి నేను చేసింది. సో అదనమాట ఈరోజు వీడియో. ఈరోజు అయితే నేను కర్రీ అయితే ప్రిపేర్ చేశాను మా హస్బెండ్ కోసం చికెన్. అండ్ కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్న వాళ్ళు, so please to comment, subscribe my channel smile star Nandu. మీరు సపోర్ట్ చేస్తారని అయితే నేను మనస్ఫూర్తిగా అయితే కోరుతున్నాను. I hope you next వీడియోలో కలుద్దాం. అంతవరకు బాయ్.